అరే మీకేమైనా పిచ్చా, పైత్యం ముదిరిపోయింది, రోజు రోజుకి ప్రాణాలు పోతున్నా సరే మీరు ఇది మానరా అని చెప్పేసి నెటిజన్లు అయితే పూర్తి స్థాయిలోనే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అనంటే అసలు సెల్ఫీల పిచ్చితోని, రీల్స్ పిచ్చితోని ఎక్కడంటే అక్కడ అది ప్రమాదకరమైన పరిస్థితి ఉన్న ప్రాంతమా, లేకపోతే అది కొట్టుకుపోయే ఒక వరద ఉధృతున్న నదా, లేకపోతే ఏమైనా ఫాల్సా, ఏమైనా అట్లాంటివి ఏమైనా ప్రమాదం, అసలు ఈవెన్ పాముల్ని కూడా దగ్గర, అసలు పాము అంటే భయపడే వాళ్ళు కూడా పాములకి దగ్గరగా ఉండి పాములు పట్టుకుంటూ ఆ ఫోటోలు తీసుకొని కాట్లు వేయించుకొని ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అయితే రోజు ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడాను ఎవరిలోనే అసలు ఏ మార్పు రావడం లేదు. అసలు ఫోటోల కోసము, వీడియోస్ కోసము వైరల్ చేసుకోవడానికి, వైరల్ అవ్వడానికి ప్రాణాలకి తెగించి ఎందుకు ఇట్లా చేస్తున్నారు అన్నదైతే మాత్రం ఒక రకంగా బాధాకరమైన విషయం అనే చెప్పుకోవాలి. నిర్దాక్షిణ్యంగా వాళ్ళు ప్రాణాలు కోల్పోతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో చూసుకుంటే అనేక వీడియోలు సోషల్ మీడియాలోని వైరల్ అవుతూ ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర దిగి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఏ అడవిలోనో ఎక్కడేదో నేచర్ బాగుందని చెప్పేసి, లేదంటే ఇక్కడేదో ఒక డిఫరెంట్ రీల్ చేద్దామని చెప్పేసి అట్లా చేస్తూ ఉంటారు అడవుల్లో అది దిగడం అలాగా. సో ఇలాంటి వాళ్ళకి ఏమవుతూ ఉంటుంది, అసలు ఆ అడవిలో ఎలాంటి జంతువులు తిరుగుతూ ఉంటాయి, ఏమైనా పెద్ద పెద్ద పాములు తిరిగే ఏరియానా, లేకపోతే ఏదైనా పెద్ద పులులు సింహాలు తిరిగే ఏరియానా, అట్లాంటి తెలిసే ఆ అడవుల్లోకి ట్రెక్కింగ్ కూడా వెళ్తూ ఉంటారు. అయినప్పటికీ కూడాను అసలు అది ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళేటప్పుడు అసలు ఆ దారి ఏంటనేది చూసుకోకుండాను, అసలు ఒక జస్ట్ ఒక క్లిక్కే కదా, ఒక సెకండ్లోని ఫోటో తీసుకొని వచ్చేద్దాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ మీరు ఈ వీడియో చూడండి, సేమ్ ఇట్లాగే ఏదో ఫోటో తీసుకుందాము, నేచర్ భలేగా ఉంది అని చెప్పేసి జస్ట్ కిందకి దిగి ఒక్క సెల్ఫీయే తీసుకుందాం అని చెప్పేసి కిందకి జస్ట్ దిగాడు ఫ్రెండ్స్, ఆయన దిగాడు, ఫ్రెండ్స్ ఇట్లా ఫోటో తీద్దామని అనుకున్నారు కారులోనే. I think అది 7 సీటర్ అనుకుంటాను కారు, ముందును కూడా ఉన్నారు, అలాగే వెనక రోల్లో కూడా ఉన్నారు. ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళారు, లేకపోతే అదొక ఫ్యామిలీనా ఎక్కడ అనేది ఎగ్జాక్ట్గా తెలియడం లేదు కానీ, బట్ ఏంటంటే ఆయన ఫోటో తీసుకుంటూ ఉన్నాడు, వాళ్ళ మాటలు కాన్వర్సేషన్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఈలోపు జస్ట్ ఇలా దిగేసరికి ఒక్క సెకండ్లో ఉన్న పులి ఇట్లా అటాక్ ఇలా పట్టుకుని అట్లా వెళ్ళిపోయింది. అయితే ఇలాంటి వీడియోస్ ఏఐ క్రియేట్ చేసిన వీడియోస్ చాలా వరకు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. బట్ ఇలాంటి వాటికి జనాలు ఎక్కువగా చూస్తారు, ఇట్లాంటి ప్రమాదాలు లేదంటే ఇలాంటి సస్పెన్స్ ఉన్నవని చెప్పేసి ఏఐకి సంబంధించి కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు క్రియేట్ చేస్తూ కూడా ప్రజల్ని అంత పక్కదారి పట్టిస్తూ ఉన్న పరిస్థితి. మనం చిన్నప్పుడు చూసాము, ఆ పులి కథ ఉంటుంది. ఒక మదరు బాబుని తీసుకొని రోజు అడవిలో కట్టెలు కొట్టడానికి వెళ్తూ ఉంటుంది. ఆ వెళ్ళేటప్పుడు రోజు ఆ పిల్లాడు చెట్టెక్కి పులి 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 అని అరుస్తూ ఉండడము, వాళ్ళ అమ్మను ఆట పట్టించడము, ఇట్లా చేస్తూ ఉంటాడు. సో ఒకరోజు వాళ్ళ అమ్మ ప్రతిరోజు భయపడుతుంది, ఇంకా తర్వాత భయపడడం మానేస్తుంది, వీడు ఆట పట్టిస్తున్నాడు అని చెప్పేసి. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే సేమ్ నిజంగానే పులి వస్తుంది, పులి పులి అని అరిచేసరికి వాళ్ళ అమ్మ అది అబద్ధం అనుకుంటుంది, పట్టించుకోకుండా ఆమె పని ఆమె చేసుకుంటే పులి పట్టుకొని వెళ్ళిపోతుంది అబ్బాయిని. సో ఏంటంటే ఇక్కడ ఏదైతే మనం డ్రామాని క్రియేట్ చేసి ఒక ఏదో క్రియేట్ చేద్దాము, వీళ్ళని నమ్మించి కామెడీ చేద్దాము అని చెప్పేసి ప్రాంక్ వీడియోస్ అవి చూస్తూ ఉంటాం. సో ఇలా చేయాలని అనుకుంటారో ఇట్లాంటివన్నీ కూడాను నిజంగానే ప్రాణాలను తీసేసే ప్రమాద స్థాయికి తీసుకెళ్ళిపోతూ ఉన్నాయి.
అన్నదైతే క్లియర్గా అర్థమవుతుంది. దీనిలో ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బట్ ఇది నిజంగానే పులి వచ్చి ఆ సెకండ్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఇట్లా మూసి తెరిచే లోపు అతన్ని పట్టుకొని వెళ్ళిపోయిందా? ఎందుకంటే కార్లో అంతా కూడా గడబడి గడబడి అయిపోయారు. ఒకసారి చాలా పెద్ద అరుపులు వినిపించినాయి. పులి అసలు మనం చూసేలోపే పులి పట్టుకొని వెళ్ళిపోయింది. సెకండ్స్లో ఉంది ఆ వీడియో. సో మరి అది కూడా ఏఐ క్రియేషనా అన్నది ఇప్పుడు ఒక అనుమానం వ్యక్తమవుతూ ఉంది. అసలు చూసే వాళ్ళు సోషల్ మీడియాలో నిజంగానే పులి పట్టుకెళ్ళిపోతే అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అంతమంది వెళ్ళారు, అబ్బాయి అనవసరంగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. మరి పులి అది అడవిలో అయ్యుండున్నా లేదా ఆ రూట్లో పులులున్నా అధికారులు హెచ్చరించి ఉండుండాలి కదా, దానికి సంబంధించిన బోర్డు ఏదైనా పెడతారు ఖచ్చితంగా, ఈ ప్లేస్లో పులులు సంచరిస్తాయి అని చెప్పేసి. అది కూడా క్రాస్ చేసి వీళ్ళు వెళ్ళి రీల్స్ ఫొటోస్ అని పిచ్చిలో పడ్డారా లేదు అని అనుకుంటే ఇది ఏ జనరేషనా? మీకేమనిపిస్తుందో దీనికి సంబంధించి కిందనైతే మెసేజ్ బాక్స్లో టైప్ చేయండి. రియల్గానే అనిపిస్తూ ఉంది, బట్ రియలిస్టిక్గా వీడియోస్ చేయడం కూడా ఏ పని ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇది నమ్మడానికి కూడా, రియల్గా జరిగి ఉంటే కూడా దీన్ని నమ్మడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. సో ఈ ఏఐ మీద కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే వస్తే బాగుంటుంది అని అంటున్నారు నెటిజన్స్. అలాగే మరి ఈ వీడియో ఎంతవరకు రియల్, ఇది ఫేకా ఏంటన్నది అయితే మనకు అధికారికంగా వెల్లడవ్వాల్సి ఉంది. ఎందుకంటే ఇది ఒక ఫారెస్ట్లో జరిగిన అంశంలాగా కనిపిస్తుంది. మరి అట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దీని మీద చర్య తీసుకుంటుంది, దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తుంది. ఐదర్ అది కాకపోతే ఇది కూడా ఏఐ వీడియోనే అయితే మాత్రం నిజంగా జనాలు పిచ్చోళ్ళైనట్టే. ఇంక ఏఐ మాత్రం రోజు రోజుకి జనాలు పిచ్చోళ్ళని చేస్తుంది అన్న దానికి మాత్రం మరలా ఇది ఒక నిదర్శనగా నిలిచిపోతుంది. సో ఏది నిజమో ఏది అబద్ధమో అనే దానికి మాత్రం ప్రజలు కన్ఫ్యూజన్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా కూడా అప్రమత్తంగా ఉండండి అన్నది అల్టిమేట్ మెసేజ్. ఈ రీల్స్ అవి ఇవి అని పిచ్చిలో పడి అసలు ఉండకూడని ప్లేసెస్లోకి మీరు వెళ్ళడము, అక్కడ స్టే చేయడం ఇట్లాంటివన్నీ చేయకుండా ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా ఉండండి అనే చెప్తూ ఉన్నాం.